హాయ్, హలో, నమస్తే, నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
పుష్ప టూ ఇచ్చిన సక్సెస్ జోష్తో తర్వాత ప్రాజెక్టులను కూడా అంతే భారీగా ప్లాన్ చేస్తున్నాడు బన్నీ. తమిళ దర్శకుడు అట్లీతో చేయబోతున్న సినిమా కూడా స్ట్రాంగ్ సబ్జెక్ట్తో ఉందని, ఆ తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్తో చేయబోయే బన్నీ సినిమా అంతకు మించిన రేంజ్లో ఉంటుందని తెలుస్తుంది. ఇంతవరకు భారతీయ సినిమా స్క్రీన్పై కనిపించని ఓ వీరగాథను అదే వీర లెవెల్లో చూపించేందుకు కసరత్తు జరుగుతుందని తెలిసి ఐకాన్ స్టార్ అభిమానులు కాలర్ ఎగరేస్తున్నారు, సంబరాలు మొదలు పెడుతున్నారు. బన్నీ తగ్గేదేలే అంటూ స్లోగన్స్ ఇస్తున్నారు. అతి త్వరలో ఐకాన్ స్టార్ Allu Arjun మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో చేయబోతున్న సినిమాపై అప్పుడే అంచనాలు పెరిగిపోయాయి. నిర్మాత నాగవంశీ చేసిన కామెంట్లతో ఒక్కసారిగా సినిమా ప్రపంచ దృష్టి ఈ ప్రాజెక్టుపై పడింది. పుష్ప టూతో బన్నీ ఎలాంటి వైబ్ సృష్టించాడన్నది ఇప్పుడప్పుడే ఎవరూ మర్చిపోలేరు. ఈసారి అంతకు మించి అనేంత రేంజ్లో త్రివిక్రమ్తో బన్నీ మ్యాజిక్ చేయబోతున్నాడని చెప్పిన నాగవంశీ ఒక్కసారిగా ఈ సినిమాపై బజ్ పెంచేశాడు. కథను పూర్తి చేసే దశలోనే ఉన్న సినిమాపై బన్నీ అభిమానులతో పాటు సినీ ప్రముఖులందరిలో భారీ నమ్మకాన్ని, అంతకు మించి భయంకరమైన క్యూరియాసిటీని కలిగించాడు. ఈ విషయంపై పూర్తి ఇన్ఫర్మేషన్ను సంపాదించేందుకు ప్రయత్నించిన idtv కీలకమైన పాయింట్ను సంపాదించింది. పురాణాల్లో పవర్ఫుల్ రోల్ అయిన కార్తికేయుడి నేపథ్యాన్ని తీసుకుని దానికి కాస్త ఫిక్షనల్ స్టోరీని కన్విన్సింగ్గా జత చేసి సినిమా తీయాలని ప్లాన్ చేస్తున్నాడట. వాస్తవానికి కార్తికేయుడి కథలు తమిళనాడు వాళ్లకు మాత్రమే తెలుసు. కానీ ఆ పాత్ర పూర్తి విశేషాలపై అధ్యయనం చేసి ఆ విషయాల చుట్టూ ఓ స్టోరీని అల్లుకుని బన్నీతో త్రివిక్రమ్ సినిమా చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇదే జరిగితే ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పై సంచలనం ఖాయమని అభిప్రాయం బలంగా వ్యక్తమవుతుంది. త్రివిక్రమ్ పెన్ పేపర్కు బన్నీ యాక్టింగ్ టాలెంట్ కూడా ఈ ప్రాజెక్టుకు అతికినట్టు సరిపోతుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇప్పటికే జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురంలో సినిమాలతో ఘన విజయాలను దక్కించుకున్న ఘనత బన్నీ త్రివిక్రమ్ది. దేనికదే ప్రత్యేకమైన స్టోరీ లైన్తో త్రివిక్రమ్ బన్నీని చూపించిన తీరుకు ఇప్పటికే హ్యాండ్స్ ఆఫ్ అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వినిపిస్తున్న బజ్ ప్రకారం కార్తికేయుడి కథను ఫిక్షనల్గా బన్నీతో త్రివిక్రమ్ తీస్తే అంతకు మించి ఇద్దరి కాంబోలో వచ్చిన మూడు సినిమాలకు మించిన ఘన విజయం, దేశమే ఆశ్చర్యపోయేంత సిల్వర్ స్క్రీన్ వండర్ సాకారం కావడం ఖాయమని అంతా అనుకుంటున్నారు. ఈ సినిమా కథను పూర్తి చేసేందుకు త్రివిక్రమ్ ఆరు నెలల సమయం అడిగినట్లుగా తెలుస్తుంది. ఈలోపు అట్లీతో బన్నీ సినిమా పూర్తయ్యే అవకాశం ఉంది. బన్నీ త్రివిక్రమ్ కాంబోపై వినిపిస్తున్న ఈ ఊహాగానాలు అయితే ఇద్దరి అభిమానులను క్యూరియాసిటీని అమాంతం పెంచేసింది. ఈ ప్రాజెక్ట్ గురించి మీకు తెలిసిన సమాచారంతో పాటు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.